బిగిన్ అవుతుంది. మేబీ వచ్చే చలికాలం నుండి బిగిన్ అవుతుంది.
హ్మ్. హ్మ్. అమరావతి విషయంలో అడుగులు పడ్డట్టా ఒక రకంగా ఈ వంద రోజుల్లో దాన్ని మనం చూడలేము. అంటే ఇది ఆయన మార్కే కదా!
ఖచ్చితంగా వంద రోజుల్లో ఖచ్చితంగా అది అమరావతికి సంబంధించి అడుగులు ఆరంభమైనవి.
హ్మ్. హ్మ్.
కానీ మళ్ళీ ప్రతిబంధకాలు రావడం వల్ల సమస్య ఎదుర్కొంటున్నారు.
హ్మ్.
వాస్తవంగా జంగిల్ క్లియరెన్స్ పని ఈలోపు జరిగిపోయి ఉండాల్సింది. ఈ పాటికి అమరావతి స్వచ్ఛంగా స్పష్టంగా కనబడుతూ ఉండాల్సింది.
అంటే నారాయణ గారే దగ్గరుండి మొదలుపెట్టారు. స్టార్ట్ అయితే చెరి చేశారు జంగిల్ క్లియరెన్స్.
లైట్లు సెట్ చేసేసారు, జంగిల్ క్లియరెన్స్ బిగిన్ చేసేసారు.
హ్మ్.
అంతా అయిపోయాక ఈలోపు ఈ వరదలు రావడం వల్ల కొంత లేట్ అయింది.
ప్రొక్లైన్‌లయి వచ్చినియి. హ్మ్.
అవి కూడా ఇప్పుడు సెట్ చేసేస్తారు మళ్ళీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అమరావతికి సంబంధించి మాత్రం ఐదేళ్లు స్తంభించిపోయినటువంటి కార్యకలాపాలు మళ్ళీ తిరిగి తీసుకొస్తూ ఉండటం, అట్లాగే హ్యాపీనెస్ట్ సెట్ రైట్ చేయడం, అట్లాగే వాటికి సంబంధించి నిపుణులు తీసుకురావడం, ప్రపంచ బ్యాంక్ వాళ్ళని తీసుకురావడం, ఏడీబీ వాళ్ళని తీసుకురావడం, ఓవరాల్గా అమరావతి అంశం పరుగులు పెడుతోంది.
హ్మ్. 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 హ్మ్.
అది వేగంగా అందుకునే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఈ వంద రోజుల్లో అది ఘనతే.
అమరావతి అనేది బాబు గారి మార్కు. ఇప్పుడు పూర్తి చేస్తే పూర్తిగా ఆయన మార్క్ అవుతది. ఎందుకంటే jagan కూడా చేయలేదు. ఆయన చేయరు కాబట్టి. ఇదే టైంలో వరదలు ఒక అగ్ని పరీక్ష పెట్టాయా చంద్రబాబు నాయుడు గారికి? అది గనక రాకుండా ఉంటే ఈ పాటికి అమరావతి అభివృద్ధి గాని, లేదంటే అమరావతిని బేస్ చేసుకుని రియల్ ఎస్టేట్ రంగం గాని ఒక ఊపులోనో, ఒక రేంజ్‌లోనే ఉండేది. దానికి కూడా దెబ్బ పడిందా? అదొక పరీక్ష.
అంటే ఓవర్ ఎక్స్పెక్ట్ చేయకూడదు.
హ్మ్.
ఇప్పుడు మూడు వంద రోజుల్లోనే మొత్తం పనులు ఎక్కడ చేసేస్తారు?
అంటే బాబు గారు వస్తే అదంతా జరుగుద్దని ఎక్స్‌పెక్టేషన్ ముందు నుంచే ఉన్నాయి.
వంద రోజుల్లోనే అన్ని ఎట్ట కట్టేస్తారు ఆకాశంలో నుంచి?
ఆ! కట్టేస్తారని కాదు. ఆయనొస్తే పనులు స్టార్ట్ అయితే రియల్ ఎస్టేట్ పెరుగుద్ది కదా!
పనులు ఆల్రెడీ స్టార్ట్ అయింది కదా.
ఆటోమేటిక్‌గా.